ధర్మస్థలలో మొత్తం అంతా కూడా ఒక కట్టుకథ నడిచింది. దాన్ని నిజమనే విధంగా మీడియాని అందరినీ తప్పుదోవ అయితే పట్టించడం జరిగింది. ఆ పుణ్యక్షేత్రం యొక్క పేరుని పోగొట్టడానికో, లేకపోతే మంజునాథ స్వామికి వస్తున్నటువంటి ఆ పేరు భరించలేకో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల యొక్క ఇది చూసి ఓర్వలేకున్నారో, లేకపోతే బీజేపీ యొక్క దీన్ని తగ్గించాలనుకున్నారో, ఏమైందో తెలియదు కానీ పారిశుద్ధ్య కార్మికుడి చేత అబద్ధాలు చెప్పించారు. వందల శవాలు ఇక్కడ పాతి పెట్టాను, 2014 తర్వాత నా ఆడపిల్లలపై కూడా అఘాయిత్యం చేస్తే నేను పారిపోయాను అని చెబితే అతడు అదే విధంగా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పడం, పోలీసులు దాన్ని కేసుగా నమోదు చేసుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక సిట్ ఏర్పాటు చేయడం, సిట్ ఆధ్వర్యంలో తవ్వడం, అందులో కొన్ని పుర్రెలు దొరకడం, అంతేకాకుండా తన చేతికి ఒక పుర్రిచ్చి ఈ పుర్రిని చూపించి కూడా ధైర్యంగా మాట్లాడు వెళ్ళు, ఇది నేను కూడా పాతి పెట్టింది అని చెప్పు అని చెప్పడం, ఇలా అనేక విధాలుగా ఆ పారిశుద్ధ కార్మికుడు చేసినటువంటి ఆరోపణలకి పోలీసులందరూ కూడా ఇంచుమించు ఒక సిట్ ఏర్పాటు చేసి దగ్గర దగ్గర ఒక 2 నెలల నుంచి సాగుతున్నటువంటి ఈ వ్యవహారంలో ఇప్పుడు అదంతా బూటకమని, అతడేమొచ్చేసి నేను అబద్ధం చెప్పాను, నాతో కొంతమంది ఇలా చెప్పించారు అని చెప్పడంతో మొత్తం ఇదంతా కూడా ఒక ఈ నాటకం అంతా బయటపడింది. సరే, ఇదంతా ఒక పక్కన పెడితే దాన్ని ఆసరాగా చేసుకుని సుజాత భట్ అనే ఒక ఆవిడ కూడా వచ్చి 2003లో నా కూతురు ఇక్కడ మంజునాథుని దర్శించుకోవడానికి వచ్చింది, అప్పటి నుంచి నా కూతురు కూడా కనిపించకుండా పోయింది, నా కూతురు మెడిసిన్ చదువుతుంది అంటూ ఆవిడ చేసే రోదనలు, ఆ ఆవేదన చూసి చాలా మంది కరిగిపోయారు. నేను కూడా ఉన్నాను అందులో. మరి ఆవిడ పరిస్థితి ఏంటి, ఆ పాప ఏమైంది, ఇప్పటికి డాక్టర్ అయిపోవాలి కదా, 2003లోనే ఆవిడ మెడిసిన్ అంటే ఇప్పటికి మంచి డాక్టర్ అయి ఉండాలి, దేశానికి సేవ చేసేటటువంటి ఆవిడని కూడా చంపేశారా అనుకున్నాను. కానీ అది కూడా ఒక కట్టు కథే. నేను కట్టు కథ చెప్పాను, నా కూతురు చనిపోలేదు, అసలు నా కూతురే లేదు, కేవలం ఏంటంటే నా భూమిని ఈ ఆలయ ధర్మకర్తలు తీసుకున్నారు మా తాత నుంచి, అప్పుడు సంతకాలు చేయకుండానే తీసుకున్నారు, కనీసం మాకు ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. ఆ కోపంతో మాత్రమే వాళ్ళు చెప్పమన్నట్లుగా నేను చెప్పాను, నా కూతురు లేదు, నా కూతురు చనిపోలేదు. కానీ నేను ఇదంతా చూసిన తర్వాత ఎంత అపరాధం చేశానో ధర్మస్థల యొక్క ప్రజల్ని నేను క్షమాపణ కోరుతున్నాను, ఆ మంజునాథ్ భక్తుల్ని కూడా నేను క్షమాపణ కోరుతున్నాను, ఇదంతా కూడా ఒక కట్టు కథ అని చెప్తే ఇప్పుడు అన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇంతకీ చెప్పించింది ఎవరు, ఈ వీళ్ళెవరు, వీళ్ళందరి గురించి కూడా ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతోంది. ఈ విధంగా హిందువులపై దాడులు చేస్తున్నారనమాట. మన యొక్క మనస్తత్వాల్ని మార్చేసి మనల్నే అనేక విధాలుగా క్షోభకు గురి చేస్తూ ఈ విధంగా హిందుత్వాన్ని కించపరిచే విధంగా హిందుత్వం మీద అలాగే బీజేపీ మీద ఎలాగైనా సరే తప్పుడు ఆరోపణలు వచ్చే విధంగా ఇలాంటి క్రియేటివ్లు చేస్తున్నారంటే వీళ్ళు ఎలాంటి గుండెలు తీసిన బంటులో ఆలోచించండి.